ఇక మనం తదుపరి రాశి ఒక్కసారి చూసుకున్నట్లయితే Thulaa Rasi. సో ఈ Thulaa Rasi వారికి కూడా మార్చి నెలలో ఏ విధంగా ఉండబోతుంది? అలాగే వారి యొక్క జాతకంలో చూసుకున్నట్లయితే వారికి ఏమైనా దోషాలు ఉన్నా కానీ తొలగిపోవాలి అంటే వారు ఎటువంటి పరిహారం చేసుకోవాలి అంటారు?
తప్పకుండా అమ్మ. Thulaa Rasi వారికి మార్చి నెలలో ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే వీరికి 12వ స్థానంలో కేతువు ఉండడము ఎంతో అదృష్టంగా చెప్పుకోవచ్చు. 12వ స్థానంలో కేతువు ఉంటే విదేశీ ప్రయాణాలు సూపర్. ఎందుకు అంటే విదేశాలకు అధిపతి కేతువు, గురువు, అదేవిధంగా చంద్రుడు. మీ జాతకంలో ఈ గ్రహాలు కనుక మంచి స్థానాలలో ఉంటే ఖచ్చితంగా విదేశంలో మీరు సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఈ గ్రహాలు వేరే వేరే గ్రహాలతో అష్టమ స్థానంలోనో లేదా ఆరో భావంలోనో ఏదో భావంలో ఉన్నట్టు కూడా ఇబ్బంది కలుగుతుంది. అదేది గమనించుకోండి. అయితే Thulaa Rasi వారికి తప్పకుండా కూడా విదేశీ ప్రయాణం వెళ్ళాలి అనుకునేటువంటి వారికి సరైనటువంటి సమయంగా భావన చేసుకోండి. ఇంకా కొత్త కొత్త ఆధ్యాత్మిక ధోరణి వైపుగా కూడా మీ యొక్క మనసు లాగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది విష్ణు సహస్రనామాలు చదువుకోవాలని కానీ, లలిత సహస్రనామాలు చదువుకోవాలని కానీ, ఇట్లా ఆల్ ఆఫ్ సడన్గా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. వైరాగ్యము, అసలు ఏమిటి జీవితము అనేటువంటి ఒక వైరాగ్య ధోరణి కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. గమనించుకోండి. ఏదో తెలియని విషయాన్ని తెలుసుకోవాలి అనేటువంటి ఆసక్తి పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. జ్ఞానము పెంచుకోవాలి, ఇదే కాదు అనేటువంటి ఆలోచన ఉంటుంది. ఇంకా వీరికి కూడా కులాంతర తగాదాలు, కులాంతర వివాహాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. బ్లాక్ రెమెడీ అంటే అది ఎలాంటిదైనా దాని మీద కాస్త ఆసక్తి పెంచుకునేటువంటి పరిస్థితి, లేదా ఎవరైనా ఆ యొక్క బ్లాక్ రెమెడీకి గురైనటువంటి వారు మీకు తారసపడడం కానీ, లేదా ఆ బ్లాక్ రెమెడీ జరిగేటువంటి సందర్భాలలో కానీ ఆ యొక్క వ్యక్తులతో కానీ మాట్లాడడం కానీ, ఇలాంటి సందర్భాలు ఏవైనా కూడా ఎదురయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. ఒక నాయకుడుగా ఉండేటువంటి వారు ఆల్ ఆఫ్ సడన్గా ఒక సేవకులుగా మారేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఈ యొక్క Thulaa Rasi వారికి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మంచి భార్య లేదా మంచి భర్త లభించేటువంటి పరిస్థితి ఉంటుంది వీరికి. మీ జాతకంలో గురుగ్రహము కనుక మకరంలో కానీ కుంభంలో కానీ ఉన్నట్టయితే మూర్ఖపు భర్త, మూర్ఖపు భార్య లభించేటువంటి పరిస్థితి, ఇది గమనించుకోండి. విన్నారా? వివాహ ప్రయత్నాలలో ఖచ్చితంగా కూడా మంచిగా జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకా చూసుకున్నట్టయితే అంటే మీ జాతకము అనేటువంటిది మస్ట్, ఇక్కడ గ్రహచారమే మస్ట్ కనుక ఆ విషయాన్ని కూడా గమనించుకోండి. తరచూ కూడా వితండవాదం చేసేటువంటి వారు మీ యొక్క పార్ట్నర్షిప్గా దొరికేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకా పలుకుబడి పెరగడము, అదేవిధంగా అన్న నుండి కానీ అక్క నుండి కానీ ఏదో రకంగా లావాదేవీలు అంటే మనీ రిలేటెడ్ కానీ, లేదా వారితో ఏమైనా గొడవలు ఉన్నా కూడా వారు కలిసిపోయి మాట్లాడడం కానీ ఇలాంటివి జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా చక్కటి లాభము, వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి చక్కటి లాభము ఉండేటువంటి పరిస్థితి. ఏదో భయంగా ఉండేటువంటి మీరు ఆల్ ఆఫ్ సడన్గా ఒక ధైర్యం రావడం కూడా గోచరిస్తూ ఉంది, ధైర్యం పెరగడము. ఇంకా వాహనాలు కొనుగోవడం కావచ్చును, లేదా వాహన గండాలు అంటే ఇక్కడ నాలుగో స్థానం ఇంపార్టెంట్ మీ జాతకంలో. నాలుగో స్థానానికి సంబంధించినటువంటి అధిపతి ఎనిమిదవ స్థాన అధిపతితో కలిసి ఉన్నా, ఆరో స్థాన అధిపతితో కలిసి ఉన్నా మీకు వాహన గండాలు తరచూ జరిగేటువంటి పరిస్థితి ఉంది. అది మాత్రం గమనించుకోండి. అయితే ఇక్కడ వాహనం కొనుక్కోవాలి అని అనుకునేటువంటి వారికి సరైన సమయం, వాహనం కొనుక్కోవచ్చు నీ యొక్క తులారాశి వారికి. అయితే ఇక్కడ ఎట్లా ఉంటుందంటే మీరు ఒక 800 కారు కొన్నా కూడా అబ్బో వారు కారు కొన్నారు అనేటువంటి ఆ రేంజ్లో పబ్లిసిటీ జరుగుతుంది మీ మీద. ఉందరా? ఒక చిన్న రేకులతో రూమ్ కట్టుకున్నా కూడా అబ్బో వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, మరి అది పాపం చిన్న రేకుల రూమా పెద్ద విల్లాలాగా చెప్తారు నలుగురికి. విన్నరా తులారాశి వారి గురించి. కనుక మీకు మీద నలుగురు చూపు ఎక్కువగా కూడా ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఇంకా సినీ ఇండస్ట్రీలో ఉండేటువంటి వారికి అద్భుతమైనటువంటి వాతావరణం గోచరిస్తూ ఉంది. గ్రామంలో ఉండేటువంటి వారికి చక్కటి పేరు ప్రఖ్యాతలు రావడము, ఇంకా కాస్త తగాదాల వైపుగా కూడా దూరంగా ఉండండి. ఎప్పటి నుండో ఒక కేసు నడుస్తుంది అనుకుంటే ఆ యొక్క లాయర్ వద్ద కాస్త ధనం ఎక్కువ కూడా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. లా చదవాలి అనుకునేటువంటి వారికి కూడా కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. ఈ యొక్క తులారాశి వారికి ధన వ్యయము, అదేవిధంగా పిల్లల చదువు ఒక 50% మాత్రమే బాగుంది. కోపం ఎంత తక్కువ చేసుకుంటే అంత మంచిది. అనారోగ్యం కూడా గోచరిస్తుంది. కోర్టు కేసులు కావచ్చును, భార్యాభర్తలలో కూడా అన్యోన్యత లోపించేటువంటి పరిస్థితులు గోచరిస్తాయి. ఇవన్నీ కూడా కావాలి, చక్కగా ఉండాలి అనుకుంటే మీరు ప్రతి శుక్రవారము యొక్క శుక్రగ్రహము వద్ద దీపారాధన చేసుకోండి. ఉదయం 6, 6:10 గంటల లోపు. కుదిరితే తులారాశి వారు ఒకసారి రుద్ర అభిషేకం చేసుకోండి ఈశ్వరునికి, మంచి ఫలితాలు గోచరిస్తాయి.